వాసవీ కన్యకా పరమేశ్వరి అహింస ప్రథమమాత. భగవతి శరణం ఛానల్కు సుస్వాగతం. వాసవి చరిత్ర, వాసవి పద్యం, రచన గానం మిట్టా లక్ష్మి. గారవమ్ము నిలిపే గారాబు కూతురు, కుసుమశ్రేష్ఠి తనయ గొప్ప బిడ్డ, జనని వాసవాంబ జన్మదినము నేడు. వందనములు ఆర్యవైశ్యదేవి, వందనములు ఆర్యవైశ్యదేవి. ఓం శ్రీ వాసవాంబాయై నమః. ఓం కుసుమపుత్రీ చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. హిందువులు ఎంతో పవిత్రంగా గోవును గోమాతగా భావించి పూజిస్తారు. ఈ విధంగా గోమాతను కొలిచే వారిని గోమతి అని అంటారు. ఆ గోమతుల ఇంట జన్మించినది వాసవిమాత. పూర్వము వేంగి దేశాన్ని ఏలే కుసుమశ్రేష్ఠి వైశ్యులకు రాజు. ఈ ప్రాంతము విష్ణువర్ధనుడి అధీనంలో ఉండేది. క్రీస్తు శకము పది పదకొండవ శతాబ్దాలలో కుసుమశ్రేష్ఠి సుమారు పద్దెనిమిది పరిగణాలను పెనుగొండను రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉండేవాడు. ఆయన ఆయన భార్య కుసుమాంబ ఆదర్శ దంపతులుగా మెలిగి ప్రశాంతమైన జీవనం గడిపేవారు. శివుడు నగరేశ్వర స్వామి ఆరాధన వారి దైనందిన జీవితంలో ఒక భాగంగా ఉండేది. వివాహం అయిన చాలా సంవత్సరాలకు కూడా ఆ దంపతులకు సంతానం కలుగలేదు. రాజ్యానికి వారసులు లేక వారు చింతించేవారు. ఎన్ని ప్రార్థనలు చేసినా నోములు నోచినా వారి కోరిక తీరలేదు. అప్పుడు వారు తమ కుల గురువు అయిన భాస్కరాచార్యులను సంప్రదించగా వారికి దశరథుడు చేసిన పుత్రకామేష్టి యాగాన్ని చేయమని చెప్పారు. ఒక పవిత్ర కాలంలో వారు ఆ యాగాన్ని తలపెట్టారు. దేవతలు అనుగ్రహించి యజ్ఞ ఫలాన్ని ప్రసాదించి దాన్ని ఆరగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. భక్తి శ్రద్ధలతో దాన్ని ఆరగించిన కొన్ని దినాలకే కుసుమాంబ గర్భవతి అయినది. వసంతకాలంలో సర్వత్రా ఆనందాలు నెలకొన్న వేళ వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం ఉత్తరా నక్షత్రం కన్యారాశిలో కుసుమాంబ కవల పిల్లలకి జన్మ ఇచ్చింది. వారిలో ఒకరు ఆడపిల్ల, మరొకరు మగపిల్లవాడు. అబ్బాయికి విరూపాక్ష అని, అమ్మాయికి వాసవాంబ అని నామకరణం చేశారు. బాల్యం నుండి విరూపాక్షుడు భావిరాజుకు కావలసిన అన్ని లక్షణాలను చూపుతూ భాస్కరాచార్యుల శిక్షణలో వేదాలను అభ్యసించాడు. గుర్రపు స్వారీ, విలువిద్య, కత్తిసాము మొదలైన యుద్ధ విద్యలను నేర్చుకున్నాడు.
వాసవి అన్ని కళలలోనూ ఆరితేరి సంగీతం, తర్కశాస్త్రాలలో మక్కువ చూపి తెలివైన అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. అందచందాల రాణిగా ముద్దుగుమ్మగా ఎదిగింది. విరూపాక్షుడు యుక్త వయసుకు రాగానే ఆలేరుకు చెందిన అరది శ్రేష్ఠి కుమార్తె అయిన రత్నావతిని వివాహం ఆడాడు. వివాహానికి విచ్చేసిన అతిథులందరూ త్వరలో వాసవి వివాహం కూడా ఇంత వైభవంగా జరుగుతుంది అని భావించారు. ఒకసారి విష్ణువర్ధనుడు తన రాజ్య విస్తరణలో భాగంగా పెనుగొండ వచ్చాడు. ఉద్యానవనంలో బస చేశాడు. ద్వితీయ స్వర్గంగా ఉన్న పెనుగొండను చూడాలని ఉబలాటపడ్డాడు. మొదట నగరేశ్వర స్వామిని దర్శించి పురవీధుల్లో వెడుతున్నాడు. రాజును చూడాలని ప్రజలు బారులు తీరి
ఆ సాయం సమయంలో వాసవి నగరేశ్వర స్వామి దర్శనార్థమై చెలులతో కూడి ఆలయానికి బయలుదేరింది. అపురూప లావణ్య సౌందర్య రాశి వాసవిపై విష్ణువర్ధనుడి దృష్టి పడింది. తొలిచూపులోనే ఆమెను గాఢంగా ప్రేమించాడు. ఆమె లేకుండా తాను బతకలేనని భావించి ఆమెను వివాహమాడ నిశ్చయించాడు. ఆమె గురించి వివరాలు తెలుసుకోమని ఒక మంత్రిని పంపాడు. విష్ణువర్ధుని కోరిక కుసుమశ్రేష్ఠికి శరాఘాతం అయ్యింది. ఆయన తన అంగీకారాన్ని తెలుపలేడు, అలా అని కాదు అని అనలేడు. దానికి కారణం ఆ రాజు అప్పటికే వివాహితుడు. వయసులో తన కూతురి కంటే చాలా పెద్దవాడు. వారి కులాలలో అంతరం ఉంది. ఇవి తలుచుకొని ఆయన చాలా ఒత్తిడికి లోనయ్యాడు. తన కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ చర్చించగా రాజు అల్లుడవడం గొప్ప అదృష్టమని, రాజుతో వైరం తగదని కొంతమంది అన్నారు. మరికొందరు మాత్రం రాజు కోరిక తగనిది, అతను ఎంత గొప్పవాడైనా కన్యను ఇవ్వటం సరికాదని తీర్మానించారు. అందరూ ఈ విషయంలో నిర్ణయాన్ని వాసవికే వదిలేయమని సలహా ఇచ్చారు. వాసవి తను జీవితాంతం కన్యగా ఉంటానని, ప్రాపంచిక విషయాలతో తనకు సంబంధం వద్దని తన నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పేసింది. కుసుమశ్రేష్ఠి ఈ విషయాన్ని విష్ణువర్ధనుడికి వర్తమానాన్ని పంపాడు. దీనికి విపరీతంగా ఆగ్రహించిన ఆ రాజు తన సైన్యాన్ని పంపి బలవంతంగా అయిన వాసవిని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ధైర్య సాహసాలు గల వైశ్యులు సామదాన భేద దండోపాయాలతో ఆ సేనను తిప్పికొట్టారు. ఇలాంటి విపత్కర పరిస్థితులలో కుసుమశ్రేష్ఠి భాస్కరాచార్యుల సమక్షంలో పద్దెనిమిది నగరాలకు చెందిన ఏడు వందల పద్నాలుగు గోత్రాలకు చెందిన నాయకులతో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశాడు.
సమావేశంలో భిన్న అభిప్రాయాలు వచ్చాయి. నూట రెండు గోత్రాలకు చెందిన ముఖ్యులు, పిరికివారు ప్రతిరోజు మరణిస్తారు, పోరాడి మరణిస్తే ఒకేసారి మరణం సంభవిస్తుంది కాబట్టి పోరాటమే సరైనది అని అభిప్రాయపడగా, మిగిలిన ఆరు వందల పన్నెండు గోత్రాల వారు మాత్రం రాజుతో పెళ్లి చేస్తేనే అందరికీ మంచిది అని అభిప్రాయపడ్డారు. భాస్కరాచార్యులు మన ప్రాణాలు పోయినా సరే మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలని అన్నారు. ఈ మాటలు కుసుమశ్రేష్ఠికి మార్గదర్శక ప్రోత్సాహకాలుగా పనిచేశాయి. తన కూతుర్ని రాజుకి ఇచ్చి ఎట్టి పరిస్థితులలోనూ పెళ్లి చేయరాదని నిశ్చయానికి వచ్చాడు. ఈ సంఘటనతో వైశ్యుల ఐకమత్యం దెబ్బతింది. రాజు మాత్రం దెబ్బతిన్న పాములా పగబట్టి తన శత్రువులను తుదముట్టించడానికి తన సమస్త సేనలను కూడదీసుకుని సిద్ధమయ్యాడు. ఈ పరిణామాన్ని ఎదుర్కోవడానికి పెనుగొండలో ఉన్న నూట రెండు గోత్రాలకు సంబంధించిన వారు ఆయుత్తమవుతున్నారు. వాసవి ప్రవేశించి అందరినీ ఉద్దేశించి, ఒక అమ్మాయి కోసం అంతా రక్తపాతం ఎందుకు చిందించాలి? మన స్వార్థం కోసం సైనికుల జీవితాలను ఎందుకు అర్పించాలి? యుద్ధం అనే ఆలోచనను విరమిద్దాం. దానికి బదులు ఒక కొత్త పద్ధతిలో పోరాడదాం. అహింసా విధానంలో మనల్ని మనం అర్పించుకుందాం. దృఢ సంకల్పము, పట్టుదల ఉన్నవారు మాత్రమే ఈ పోరాటంలో పాల్గొనగలరు. వాసవి చెప్పిన విధానానికి తల్లిదండ్రులు అంగీకరించి ఆమెను అనుసరించి నడవడానికి నిర్ణయించుకున్నారు. వాసవి సూచనలను అనుసరించి గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండం అనే పవిత్ర స్థలంలో రాజభటులు నూట మూడు అగ్నిగుండాలను ఏర్పాటు చేశారు. అప్పుడు వాసవి ఆ నూట రెండు గోత్రాలకు సంబంధించిన జంటలను ఉద్దేశించి, మీరంతా నాతో పాటు మంటలలో దూకడానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగితే వారంతా మనస్ఫూర్తిగా తమ సంసిద్ధతను వ్యక్తం చేశారు. వాసవిని వాళ్ళు దేవుడి అంశగా గుర్తించి తమకి నిజరూపాన్ని చూపమని కోరారు. ఆమె నవ్వి తన నిజస్వరూపాన్ని దేదీప్యమానమైన వెలుగుతో చూపించి, నేను ఆదిపరాశక్తి ఆర్యమహాదేవి యొక్క అవతారాన్ని అని చెప్పింది. ధర్మాన్ని నిలిపేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధనుడిని అంతం చేసేందుకు, వైశ్యుల ఔదార్యాన్ని ప్రపంచానికి చాటేందుకు కలియుగంలో జన్మించానని చెప్పింది. సతీదేవి తనకు జరిగిన అవమానానికి ప్రతిగా చితిమంటల్లో దూకినట్టుగానే నేను కూడా అగ్నిలో దూకి పుణ్యలోకాలని చేరుకుంటాను అని చెప్పింది. కుసుమశ్రేష్ఠి గత జన్మలో గొప్ప ముని. ఆయన తన నూట రెండు గోత్రాలకు చెందిన బంధువులతో సహా మోక్షాన్ని కోరాడు. అందుకే మీ అందరినీ కూడా ఆత్మ బలిదానానికి పురికొల్పాను అని అంది. మీకందరికీ మోక్షం లభిస్తుందని, చెప్పింది. వరుసగా ఏడు రాత్రులు తన దివ్య దర్శనంతో పాటు ఉపదేశాలు చేసింది. ఆమె జనులను ఉద్దేశించి దేశభక్తి, నిజాయితీ, సమాజ సేవ, సహనం మొదలగు వాటి గురించి వివరించి, దేశభక్తి, నిజాయితీ, వర్తక వాణిజ్యము, వ్యవసాయము, సమాజ శ్రేయస్సు వంటి వాటిని జన్మత యోగ్యతగా కలిగిన జాతి మనది. రాజ్యపాలన మనకు తగదు. ఈ రంగాలలోనే మీరు రాణించండి అని ఉపదేశించింది. ఆమె నోటి నుండి పవిత్ర వాక్కులు పూర్తి కాగానే దేవి మానవ రూపంలో ప్రత్యక్షమైంది. అప్పుడు వాళ్ళంతా తమ ఇష్టదైవాలను తలుచుకొని అగ్నిగుండంలో దూకారు. ఎవ్వరి మూలంగా ఈ నూట రెండు గోత్రాల వారు అగ్నిగుండంలో ప్రవేశించి అగ్నికి ఆహుతి అయ్యారో ఆ కామాంధుడైన రాజు ఈ వార్త వినగానే తలపగిలి చస్తాడని శపించింది. ఈ నూట రెండు గోత్రాల ఆర్యవైశ్యులు సిరి సంపదలతో తులతూగుతూ వర్ధిల్లుతూ చరితార్థులు అవుతారని దీవించింది. మాఘశుద్ధ విదయనాడు ఆత్మార్పణ గావించింది. ఆ హోమగుండంలో శివుడు ప్రత్యక్షమై ఆమెను తన తొడపై కూర్చుండబెట్టుకుని అగ్నిగుండం మధ్యలో ప్రకాశిస్తూ కనిపించాడు. అచ్చట విష్ణువర్ధనుడికి తన సేనతో పెనుగొండ పొలిమేరల్లోకి ప్రవేశించాడు. అప్పుడు చారులు అప్పటి వరకు జరిగిందంతా రాజుకి చెప్పారు. ఆ నిజాన్ని విని హృదయం ముక్కలైపోయింది. రక్తం కక్కుకొని అక్కడికక్కడే మరణించాడు. వాసవి చేసిన ఆత్మత్యాగం, విష్ణువర్ధనుడి మరణం గురించి పట్టణం అంతా మార్మోగిపోయింది. విష్ణువర్ధనుడి చర్యలను ఖండించి ఒక నూతన శకానికి నాంది పలికిన వాసవిని ఆమె అనుచరులను కొనియాడారు. విరూపాక్షుడు పెనుగొండ క్షేత్రాన్ని పుణ్యక్షేత్రంగా మలచ చరిత్రలో నిలిచిపోవడానికి నూట రెండు గోత్రాలకు గుర్తుగా శివలింగాలని ప్రతిష్ఠించాడు. రాజు నరేంద్రుడు వాసవి గౌరవార్థం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి వైశ్యులచే వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్యకుల దేవతగా కొలువబడుతున్నది. పెనుగొండ వైశ్యులకు పవిత్ర క్షేత్రం. పెనుగొండ క్షేత్రాన్ని వైశ్యుల కాశీగా భావిస్తారు. ఇటీవల వాసవీధాంలో వాసవీమాత ముప్పై అడుగుల విగ్రహము ప్రతిష్ఠ చేశారు. వాసవి కన్యకా పరమేశ్వరి చరిత్రను విన్న వారికి ఆయుర ఆరోగ్యాలు, సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.
అహింసను నమ్మినందుకు, మత విశ్వాసాన్ని నిలిపినందుకు, స్త్రీల ఆత్మగౌరవాన్ని నిలిపినందుకు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోతుంది. వైశ్యుల కీర్తిని విశ్వవ్యాప్తంగా వ్యాపింపజేసినందుకు గాను ఆమె ఎప్పటికీ అజరామజరం అయ్యింది. ప్రాపంచిక సుఖాలను విస్మరించిన ఆమె వైశ్యుల మనసులలో ఒక విజేతగా, శాంతికి చిహ్నంగా ఎప్పటికీ నిలిచిపోతుంది. ఓం జై వాసవీదేవి.
సౌందర్య సాహస వీర వనిత, ఔదార్య త్యాగ జీవనదాత, ఉదాత్త ఉత్తమ నవ్య చరిత, ఉన్నత వ్యక్తిత్వ స్ఫూర్తి ప్రదాత. జై వాసవి, జై జై వాసవి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.